రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారులకు అందిస్తున్న రేషన్ పంపిణీ కాకినాడలో వివాదానికి దారితీసింది. సమావేశానికి అధికారులు ప్రోటోకాల్ పాటించకుండా తనను అవమానపరిచారంటూ ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ ఆగ్రహం వ్యక్తం చేస్తూ వెళ్లిపోవడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఇక వివరాల్లోకి వెళ్తే, తొలుత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తారని ప్రకటించారు. కొన్ని అనివార్య కారణాల వలన ఆయన రాకపోవడంతో Kakinada smart city M L A Vanamadi Venkateswararao, ఎమ్మెల్సీలు పేరాబత్తుల రాజశేఖర్, కర్రి పద్మశ్రీ కార్యక్రమం నిర్వహించాల్సి వచ్చింది. అయితే పద్మశ్రీ తనకు ప్రాధాన్యత ఇవ్వలేదని అలిగి మధ్యలోనే వెళ్లిపోయారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్సీ పద్మశ్రీని, ఆమె భర్త కర్రి నారాయణను బ్రతిమలాడినప్పటికీ ఫలితం కనిపించలేదు. ఎంత ప్రయత్నించినా వారు కార్యక్రమం నుండి వెళ్లిపోయారు.
బీజేపీ కూటమి సభ్యుల నాయకులకి స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కుర్చీలోనే కూర్చోండి.
అదేవిధంగా బీజేపీ నాయకులు మట్టి సత్యనారాయణ గారిని, మరి జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జనసేన నాయకులు డాక్టర్ దాసరి కిరణ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కిరణ్ గారు వచ్చారు. అదే నాలుగు రోజుల పాటు మన రాష్ట్రంలో ఏర్పడినటువంటి మోందా తుఫాను కారణంగా మరి ఎక్కడికక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడలో బీచ్ రోడ్ కుంభాభిషేకం గుడి వద్ద రహదారులు దిగ్బంధించి మత్స్యకారుల ఆందోళన. మత్స్యకారుల ప్రాణాలకు మృత్యువుగా ఉన్న బ్రిడ్జ్ నిర్మాణాన్ని వెంటనే నిర్మించాలని డిమాండ్. కాకినాడ అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఘనంగా World Brain Stroke Day. Stroke లక్షణాలు, చికిత్స, ముందస్తు జాగ్రత్తలపై అవగాహన కల్పించిన అపోలో వైద్యులు. ప్రోటోకాల్ పాటించకుండా అధికారులు తనను అవమానపరిచారంటూ ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ ఆగ్రహం. కాకినాడలో ప్రభుత్వం మత్స్యకారులకు అందిస్తున్న రేషన్ పంపిణీ కార్యక్రమం నుండి కోపంతో తిరిగి వెళ్లిపోయిన ఎమ్మెల్సీ తరచూ ఇదే ధోరణి కొనసాగుతోందని, దీనిపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తానని వెల్లడి.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.